తమిళనాడులో DMK party యొక్క పాలనా తీరు ఎంత గొప్పగా ఉందో ఇటీవల జరుగుతున్నటువంటి సంఘటనలే దర్పణంగా నిలుస్తూ ఉన్నాయి. ఈ మధ్యనే అన్నా యూనివర్సిటీలో ఒక విద్యార్థినిని సామూహికంగా అత్యాచారం చేశారు. ఈ ఘటనని సమగ్రంగా పోలీసులు దర్యాప్తు చేయకుండా సదరు ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో దాన్ని లీక్ చేశారు. బాధితురాలి డీటెయిల్స్ అన్నీ కూడా పబ్లిక్లో పెట్టేశారు. సీసీటీవీ ఫుటేజీ ఏది కూడా బయటికి రాకుండా చేసేశారు. ఇవన్నీ కూడా అనుమానాలకు తావుతీస్తూ ఉన్నాయి. అంటే ఎవడో ఒక డిఎంకే సంబంధించినటువంటి లీడరు కొడుకో ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటాడు కాబట్టి దీన్ని అలాగా అణచివేయాలి. పశ్చిమ బెంగాల్లో ఇలాంటి ఘటన జరిగింది కదా, ఒక వైద్య విద్యార్థినిని దారుణంగా అత్యాచారం చేసి చంపేసినటువంటి ఘటనలో మొత్తం ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా రూపుమాపేశారు. ఇప్పుడు కూడా అదే జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఇండి కూటమిలో ఉన్నటువంటి పార్టీలు నీకంటే నేను గొప్ప, నాకంటే నువ్వు గొప్ప అన్నట్లుగా వ్యవహారం చేస్తూ ఉన్నాయా అని అనిపించక మానదు. సో ఇక్కడ ఏంటంటే దీన్ని నిరసిస్తూ అన్నామలై గారు తీవ్రముగా తనదైన శైలిలో ప్రతిఘటించారు. Anna University sexual assault sparks political slugfest, BJP's Annamalai whips himself in protest అని చెప్పి ఏదైతే వీడియో వైరల్ అవుతూ ఉందో దానికి సంబంధించిన న్యూస్ ఇది. అన్నామలై దీన్ని నిరసించారు. తమిళనాడు సంస్కృతిలో భాగంగానే తన నిరసన కూడా తెలియజేయడం ఇక్కడ గమనార్హం. 6 కొరడా దెబ్బలు తనంతట తాను కొట్టుకున్నారు. అలాగే 48 గంటలు నిరాహార దీక్ష చేయనున్నట్లుగా ప్రకటించారు. అంతేకాకుండా డిఎంకే ప్రభుత్వం దిగే వరకు, గద్దె దిగే వరకు కూడా తాను పాదరక్షలు వేసుకోనని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. సో ఇలా ప్రతినబూని డిఎంకే ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల మీద పోరాడుతున్నటువంటి వ్యక్తి అన్నామలై. ఆ విధంగా ఇప్పుడు సోషల్ మీడియాలో అన్నామలైకి support, at the same time DMK సానుభూతి పరులు ఆయన పైన అగెనిస్ట్గా వార్తలు రాయటం లేదా ఆయన్ని టార్గెట్ చేసుకొని రాజకీయాలు చేయడం చేస్తూ ఉన్నారు. ఇటీవలి కాలంలో లండన్ పర్యటనలో అన్నామలై ఉండేవారట. సో ఒక 3 నెలల పాటు అక్కడే ఉన్నారంట. సో 3 నెలలు కూడా తమిళనాడు ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు వచ్చి ఈయన ఇలా చేయటం వల్ల మళ్ళీ అలజడి వాతావరణం రేగుతోందని చెప్పేసి డిఎంకే పార్టీ నేతలు అంటున్నారు. అంటే అలజడి అంటే ఏంటి? ప్రశ్నించడం అలజడా? వీళ్ళు ఏది చేసినా సరే మూసుకొని కూర్చోవాలా? ఎదురు తిరిగితే అలజడా? సో వీడియో చూద్దాం ఒకసారి. Coimbatore, Tamil Nadu BJP president K Annamalai self whips himself as a mark of protest to demand justice in the Anna University sexual assault case.
ఇలా 6 మార్లు తనను తాను కొరడా దెబ్బలు కొట్టుకొని, అంటే దీన్ని కూడా కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తూ క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు. తమిళనాడు కల్చర్ తెలియని వాళ్ళు అలా మాట్లాడతారు. సో దాన్ని ఖండిస్తూ స్మితా ప్రకాష్ అనే వ్యక్తి ట్విట్టర్లో ఇలా చెప్పారు: it's a form of penance and worship in Tamil Nadu. Those mocking it don't understand the culture significance. Yes, Annamalai is former IPS, but he is also a Tamilian. He harms no human, animal or environment in this act అని చెప్పేసి ఆవిడ చెప్పారు. సో అది నిజమే కదా. ఇప్పుడు అక్కడ నిరసిస్తూ విషయం చెప్పకపోతే ఎలాగా? అందులో DMK party నేతలు ఎంత మూర్ఖంగా ఉంటారో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఈ ఆర్యవాదము, ద్రవిడవాదము, పెరియారవాదం అని చెప్పేసి జనాల బుర్రల్ని పాడు చేసేస్తూ ఎప్పుడూ కూడా తమ కుటుంబాలే అధికారంలోకి ఉండాలని ఈ మధ్య కొంతమంది అంటా ఉన్నారు. ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉండాలి, ప్రాంతీయ పార్టీల బలం ఉండాలంటే జమిలీ ఎన్నికలు రాకూడదు, వాటిని నిర్వీర్యం చేసేయడానికి అని చెప్పేసి ఇలాంటి విధానాలు తీసుకొస్తారని. ప్రాంతీయ పార్టీలా, కుటుంబ పార్టీలా? స్ట్రైట్ క్వశ్చన్, ఆన్సర్ చెప్పండి. అలాగే ఇప్పుడు జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ లేకపోతే ఇంకేమైనా వస్తే అవి వాటికి ఆయా రాష్ట్రాల వారీగా ఉండేది ఆయా రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులే కదా. ఇక్కడ జాతీయ పార్టీయా ప్రాంతీయ పార్టీయా కాదు, కుటుంబ పార్టీ, వారసత్వ పార్టీయా లేదా అలా కాకుండా ఒక సిద్ధాంతపరమైనటువంటి పార్టీయా అన్నది చూడాలి ఇక్కడ. అలా కాకుండా ఇష్టారాజ్యంగా మాట్లాడితే ఎలాగా? సో ఇప్పుడు అటువంటి రాజకీయాల మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా అన్నామలైకి తమిళనాట కొంత పాపులారిటీ పెరుగుతూ వస్తూ ఉంది. ఏనాటికైనా అతడు తమిళనాడుని ఏలుతాడు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు.